Hi friends, welcome back to Biology Panthulu AI YouTube channel. So this is Sudhakar, your Biology Panthulu. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ Biology బిట్స్ను లైన్ టు లైన్ మైక్రోబ్స్ అనే చాప్టర్ నుంచి డిస్కస్ చేయబోతున్నాం. సో ఈ వీడియో చూడకపోతే మీరే మార్కులు కోల్పోవచ్చు. సో ఒక్కసారి ఈ వీడియో పూర్తి చేస్తే టెట్ బిట్స్ కన్ఫర్మ్గా క్రాక్ చేస్తారు. వీడియోను స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. వీడియో మధ్యలో మరియు వీడియో చివర్లో ఈజీ టిప్స్ టు రిమెంబర్ చెప్పబోతున్నాను. సో మరింకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియోను ఒక్క లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో లైన్ టు లైన్ ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. సో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరింకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్, కేవలం సూక్ష్మదర్శినిలో మాత్రమే కనిపించే జీవులను ఏమంటారు? So micro organisms that can be seen only under a microscope are called. So the correct answer is option B, సూక్ష్మజీవులు లేదా micro organisms. Then we can go for second bit. సూక్ష్మజీవులను చూడడానికి ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు? So which instrument is used to observe the micro organisms? So the correct answer is option D, సూక్ష్మదర్శిని లేదా microscope. Next we can go for third bit. క్రింది వాటిలో ఏది సూక్ష్మజీవుల యొక్క గుంపు కాదు? క్రింది వాటిలో ఏది సూక్ష్మజీవుల యొక్క గుంపు కాదు? So which of the following is not a group of micro organisms? So the correct answer is option D, insects లేదా పురుగులు. సో ఇన్సెక్ట్స్ లేదా పురుగులు అనేవి మైక్రో ఆర్గానిజంలో గుంపుగా ఉండవు. So micro organisms are categorized into 4 groups. So micro ఆర్గానిజమ్స్ను 4 కేటగిరీలుగా విభజించారు. సో వాటిని సింపుల్గా FBAP అనేటువంటి కోడ్తో సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. So F for fungi, B for bacteria, A for algae, P for protozoa. So these 4 are micro organisms which are categorized into 4 types. So next we can go for fourth bit. ఈస్ట్ను దేని ఉత్పత్తి చేయడంలో ఉపయోగిస్తారు? వన్స్ అగైన్ I'm telling, ఈస్ట్ను దేనిని ఉత్పత్తి చేయడంలో ఉపయోగిస్తారు? Yeast is used in the production of. So the correct answer is option B, wine. So అలాగే ఆల్కహాల్ అని కూడా ఇస్తారు. సో ఆల్కహాల్ ఉత్పత్తిలో కానీ వైన్ ఉత్పత్తిలో కానీ ఈస్ట్ అనేటువంటి ఫంగైని ఉపయోగిస్తారు. Next we can go for fifth bit. So then we can go for fifth bit. చక్కెరను ఆల్కహాల్గా మార్చడాన్ని ఏమంటారు? The conversion of sugar into alcohol is known as. So the correct answer is fermentation లేదా కిణ్వనం. Next we can go for sixth bit.
కిణ్వనమును ఎవరు కనుగొన్నారు? So fermentation process was discovered by. So the correct answer is option B, Louis Pasteur. So Louis Pasteur అనేటువంటి సైంటిస్ట్ ఫర్మెంటేషన్ అనే ప్రాసెస్ను మొట్టమొదటిసారిగా కనుగొన్నాడు. Next we can go for seventh bit. పెన్సిలిన్ను ఏ జీవి నుండి కనుగొన్నారు లేదా పెన్సిలిన్ను ఏ జీవి నుండి ఉత్పత్తి చేస్తున్నారు? So penicillin was discovered from which organism? So the correct answer is green mould Penicillium notatum. So Penicillium notatum అనేది కూడా ఒక రకమైనటువంటి శిలీంధ్రం. పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుండి మొట్టమొదటిసారిగా పెన్సిలిన్ను తయారు చేయడం జరిగింది. Next we can go for ninth bit. సూక్ష్మజీవుల పెరుగుదలను ఆపే మందులను ఏమంటారు? So medicines that stop the growth of microorganisms are called. So the correct answer is option C, vaccines. So వ్యాక్సిన్స్ను microbes యొక్క గ్రోత్ను స్టాప్ చేయడానికి ఉపయోగిస్తారు. So next we can go for 10th bit. Antibiotics క్రింది వాటిలో దేనిపైన పనిచేయవు? So antibiotics are ineffective against. So the correct answer is option C, viruses. So viruses మరియు వైరస్ కలిగించేటటువంటి వ్యాధులకు లేదా వైరస్ యొక్క వ్యాధులపైన యాంటీబయాటిక్స్ అనేవి పనిచేయవు. అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. యాంటీబయాటిక్స్ను వేటి నుంచి ఉత్పత్తి చేస్తారు? ఎఫ్బి. ఎఫ్బి అనగా ఫేస్బుక్ అని గుర్తుపెట్టుకోండి. F for fungi, B for bacteria. So యాంటీబయాటిక్స్ను fungi నుండి మరియు అదేవిధంగా బ్యాక్టీరియా నుంచి కూడా ఉత్పత్తి చేస్తారు. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Next we can go for 11th bit. మసూచి వ్యాక్సిన్ను ఎవరు కనుగొన్నారు? So which scientist discovered the smallpox vaccine? So the correct answer is option B, Edward Jenner. Edward Jenner మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ కనుగొన్నారు. సో అదేవిధంగా ఇంకో important point, which scientist we called as father of vaccination? Edward Jenner we called as father of vaccination. Next we can go for 12th bit. మసూసి వ్యాక్సిన్ను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? So the year of smallpox vaccine discovery is. So the correct answer is option B, 1798. Next we can go for 13th bit. వ్యాక్సిన్లో ఏమి ఉంటాయి? సో వ్యాక్సిన్లో ఉండేటటువంటివి ఏవి? The vaccine contains. The correct answer is option C, dead and weakened microbes. Next we can go for 14th bit.
భూమిలో నైట్రోజన్ను స్థిరపరిచేటటువంటి సూక్ష్మజీవులను ఏమంటారు? So microorganisms that fix nitrogen into the soil are called. The correct answer is nitrogen fixers or nitrogen స్థిరీకారులు. Next we can go for 15th bit. ఒక యాంటీబయాటిక్కు ఉదాహరణ ఏది? క్రింది వాటిలో యాంటీబయాటిక్కు ఉదాహరణ ఏది? An example of antibiotic is. So the correct answer is option A, streptomycin. It is a antibiotic. So remaining yeast, lactobacillus, algae. So these are all microbes. These are all microbes. Right. Next we can go for a 16th bit. Next we can go for 16th bit. సూక్ష్మజీవులు పర్యావరణాన్ని ఎలా శుభ్రం చేస్తాయి? Microorganisms help clean the environment by. Yes, microorganisms అనేవి పర్యావరణాన్ని ఎలా శుభ్రం చేస్తాయి? So the correct answer is option B, decomposing waste. So వేస్ట్ని decompose చేస్తాయి లేదా వ్యర్థాలను విచ్ఛిన్నం చేయడం ద్వారా పర్యావరణాన్ని శుభ్రం చేస్తాయి. Next we can go for 17th bit. పెరుగు ఏ సూక్ష్మజీవి కారణంగా ఏర్పడుతుంది? Curd is formed by which microorganism? Most important bit. The organism name is option B, Lactobacillus. So 8th class biology syllabus నుంచి 2-3 వీడియోస్లో మొత్తం సిలబస్ను కవర్ చేసే విధంగా నేను వీడియోస్ని చేస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. So next 18th bit. Which microorganism group contains only single celled organisms? So కేవలం ఒకే ఒక కణంతో ఉండే గుంపు ఏది? So the correct answer is option B, protozoa. So protozoa మాత్రమే ఒకే ఒక కణంతో తయారై ఉంటుంది. సో మిగతా algae, fungi, helminthes its body is made up of with multicellular లేదా చాలా కణాలతో తయారై ఉంటాయి. Next we can go for 19th bit. అత్యంత కఠిన పరిస్థితుల్లో జీవించే సూక్ష్మజీవులు ఏవి? So which microorganism can survive in extreme environments? The correct answer is bacteria. So bacteria it is called as, or where the bacteria is surviving, it is surviving everywhere, everywhere. Or bacterias we called as సర్వాంతర్యామి. So ఎందు చూసినా, ఎటు చూసినా, ఎక్కడ చూసినా బ్యాక్టీరియాస్ అనేవి ఉంటాయి. భూమిలో ఉంటాయి, నేలలో ఉంటాయి, వాతావరణంలో ఉంటాయి, సాయిల్లో ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. So bacterias we called as సర్వాంతర్యామి. Next we can go for 20 bit. శరీరం ప్రతిజీవులు ఉత్పత్తి చేసే ప్రక్రియని ఏమంటారు? So the process where the body produces antibodies is called. The correct answer is option B, immunity. Option B, immunity. Next we can go for 21 bit.
Vaccination శరీరాన్ని ఎలా రక్షిస్తుంది? Vaccination provides protection by. The correct answer is option B, producing immunity. రోగనిరోధక శక్తిని పెంచడం ద్వారా వ్యాక్సినేషన్ అనేది శరీరాన్ని ప్రొటెక్షన్ చేస్తుంది. Next we can go for 22nd bit. వాతావరణ నైట్రోజన్ను నేలలో స్థిరపరిచే సూక్ష్మజీవులను ఏమంటారు? Microbes that enrich the soil by fixing nitrogen are called. So the correct answer is nitrogen fixers. So వాతావరణంలో ఉన్న నైట్రోజన్ను నేలలో స్థిరపరచడానికి ఉపయోగించేటటువంటి సూక్ష్మజీవులను నైట్రోజన్ ఫిక్సర్స్ అని పిలుస్తారు. Next we can go for 23rd bit. పప్పు దినుసు మొక్కల వేర్లలో నైట్రోజన్ను స్థిరపరిచేది ఏ సూక్ష్మజీవి? Important. Which microorganism fixes nitrogen in the root nodules of leguminous plant? So the correct answer is option B, Rhizobium bacteria. Next we can go for 24th bit. Malaria పరాన్నజీవి ప్లాస్మోడియం వాహకం ఏది? మలేరియా పరాన్నజీవి ప్లాస్మోడియం దాని యొక్క వాహకం ఏది? So the carrier of malaria parasite is. The correct answer is female Anopheles mosquito. So ఇక్కడ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫీమేల్స్, మేల్స్ కాదండి, ఫీమేల్స్ మాత్రమే వాళ్ళు ఏదైనా విషయం తెలిసిన వెంటనే వేరే వారికి ఇమీడియట్గా షేర్ చేస్తారు. సో ఇక్కడ కూడా mosquitoes, which mosquitoes? Female Anopheles mosquito మాత్రమే ఈ మలేరియా ఫీవర్కు వాహకంగా పనిచేస్తుంది. Next we can go for 25th bit. Dengue వైరస్ను వ్యాపింపచేసేది ఏది? So dengue virus is transmitted by. So the correct answer is option C, female Aedes mosquito. Next we can go for 26th bit. Next we can go for 26th bit. Anthrax వ్యాధిని కలిగించే బ్యాసిల్లస్ యాంథ్రాసిస్ను ఎవరు కనుగొన్నారు? Anthrax causing bacteria Bacillus anthracis was discovered by which scientist? The scientist name is Robert Koch. So Koch అనేటువంటి సైంటిస్ట్ బ్యాసిల్లస్ యాంథ్రాసిస్ను కనుగొన్నాడు. Next we can go for 27th bit. పాలలో ప్యాచురైజేషన్ ప్రక్రియలో పాలను ఎంత ఉష్ణోగ్రత వద్ద వేడి చేస్తారు? ఇది చాలా చాలా important bit. So what is the temperature used in the pasteurization process? Otherwise pasteurization of milk involves heating it up to Which temperature? So the correct answer is option C, 70 degree centigrade. So 70 degree centigrade వద్ద పాలను వేడి చేస్తారు. Next we can go for 28th bit. Pasteurization. ప్యాచురైజేషన్లో వేడి చేసే వ్యవధి ఎంత? The duration of heating during pasteurization is. So the correct answer is option B, 15 to 30 seconds. Next we can go for 29th bit. వేడి చేసిన తర్వాత పాలను వెంటనే ఏం చేస్తారు? After heating milk is immediately. So the correct answer is option C, chilled లేదా చల్లబరుస్తారు. Next we can go for 30 bit. వాతావరణ నైట్రోజన్ను నేరుగా ఉపయోగించలేనివి ఏవి? Atmospheric nitrogen cannot be used directly by. So the correct answer is option C, both plants and animals. Next we can go for 31 bit. Nitrogen స్థిరీకార bacteria వాతావరణ నైట్రోజన్ను దేనిగా మార్చుతాయి? Nitrogen fixing bacteria convert nitrogen into. The correct answer is nitrogenous compounds. Next we can go for 32 bit. Citrus canker వ్యాధి ఏ సూక్ష్మజీవి వల్ల వస్తుంది? సో సిట్రస్ క్యాంకర్ వ్యాధి ఏ సూక్ష్మజీవి వల్ల వస్తుంది? So the correct answer is option A, bacteria. So bacteria వల్ల సిట్రస్ క్యాంకర్ అనేది వస్తుంది. Next we can go for 33 bit. బెండి లేదా భిండిలో ఎల్లోవీన్ మొజాయిక్ వ్యాధి ఏ సూక్ష్మజీవి వల్ల వస్తుంది? So yellow vein mosaic of bhendi is caused by. So yellow vein, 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 vein means you can simply remind virus. So vein means virus. So yellow vein mosaic of bhindi అనే డిసీజ్ వైరస్ వల్ల కలుగుతుంది. So the correct answer is option B. Next we can go for 34 bit. గోధుమలో రస్ట్ వ్యాధి ఏ సూక్ష్మజీవి వల్ల వస్తుంది? So rust of wheat is caused by. The correct answer is option B, fungus. Next we can go for 35 bit. Tobacco mosaic వ్యాధి ఏ గ్రూపులోకి వస్తుంది? So mosaic virus of tobacco belongs to which group? So the correct answer is virus. So ఇక్కడ కూడా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Mosaic virus, in that name only is there. So it is a viral disease. Next we can go for 36 bit. జీవ నైట్రోజన్ స్థిరీకారులు అనే పదము ఎవరిని సూచిస్తుంది ఆర్ దేన్ని సూచిస్తుంది? The term biological nitrogen fixers refers to. The correct answer is కొన్ని bacteria. That means certain bacteria. Next we can go for 37 bit.
The microorganism responsible for malaria is most important. So which microorganism responsible for malaria fever? The correct answer is option B, Plasmodium. It is responsible for malaria fever. So next we can go for 38 bit. Next we can go for 38 bit. వ్యాధిని వ్యాప్తి చేసే వాహకాన్ని ఏమంటారు? So carrier of disease is also called as. So the correct answer is vector. Next we can go for 39 bit. Pasteurization helps in. Pasteurization వల్ల ఏమి జరుగుతుంది? So the correct answer is option B, killing harmful microbes in the milk. Next we can go for 40 bit. Nitrogen స్థిరీకార bacteria ప్రధానంగా ఎక్కడ నివసిస్తుంది? So the nitrogen fixing bacteria mainly lives in. So the correct answer is it is in soil and root nodules. So నేలలోను వేర్ల యొక్క బుడిపల్లోనూ నివసిస్తుంది. సో ఇలాంటి వీడియోలు మరికొన్ని కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం మరికొన్ని వీడియోస్ చేస్తాను. Thank you. Have a nice day.